Hi friends, పొద్దున్నే నీ జీవితాన్ని ఎంత కూలుగా, ఎంత ప్రేమగా, ఎంత కరుణుగా, ప్రతోళ్ళు అందరూ బాగుండాలి, అందరికి మంచి జరగాలి, అందరికి మేలు జరగాలి అనే భావనతోటి మార్నింగ్ నీ జీవితాన్ని కానీ స్టార్ట్ చేస్తే ఇలా అద్భుతంగా ఉంటుంది. పొద్దున్న లేచినప్పుడే సిరాకు సిరాగ్గా, పొద్దున్న లేచినప్పుడే ఏదో నీ జీవితంలో కోల్పోయినట్టుగా, ఏదో నువ్వు పుట్టినప్పుడు ప్రపంచాన్ని అంతా నువ్వే పుట్టించినట్టు, నువ్వే సాధించినట్టుగా ఫీల్ టెన్షన్ టెన్షన్గా నీ జీవితాన్ని స్టార్ట్ చేయదు నా మిత్రులారా. నువ్వు లేకపో నువ్వు లే నువ్వు పుట్టక ముందు ప్రపంచం ఉంది, నువ్వు లేకపోయినా ప్రపంచం ఉంది. నువ్వు టెన్షన్ పడ్డ ప్రపంచాన్ని నువ్వు మార్చలేవు, నువ్వు మార్చలేవు. అందుకని మనం ప్రేమతోటి, మనం కరుణతోటి, మనం ప్రశాంతంగా మన జీవితాన్ని స్టార్ట్ చేసి రెండా నాలుగు రోజులు నవ్వుతూ, ఎదురువాడు నవ్విస్తూ ప్రేమతో నీ జీవితాన్ని స్టార్ట్ చేసుకో. అదే నీకు ముక్తి మోక్షం తప్ప ప్రపంచం అంతా అడుపోతుందో, వాళ్ళు ఎట్టుండారు వీళ్ళు ఎట్టున్నారని నువ్వు టెన్షన్ టెన్షన్గా ప్రపంచాన్ని చూసి నువ్వు బాధపడుతుంటే నీ మిగిలేది బాధే తప్ప ఏమి లేదు. నువ్వు మారు, నువ్వు మారితే ప్రపంచం మారినట్టే. అందుకని మనం రెడ్ కళ్ళజోడు పెట్టుకొని ప్రపంచం అంతా రెడ్గా ఉంది అనుకుంటేట మన కళ్ళజోడు తీసుకొని మన ప్రేమతోడిగా మన జీవితం స్టార్ట్ చేస్తే ప్రపంచం అంతా చాలా బాగుంది. వాళ్ళు వాళ్ళు తెలుసుకొని వాళ్ళ జీవితాలు చాలా బాగుంటారు. ముందు మన జీవితం మనం బాగుంటే చిన్న అద్భుతం. Okay, thank you.